హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ రయ్య. మీరు తమ్మునేలు చూసే ఉంటారు ఖచ్చితంగా, LIC ఇన్ని లాబాలు ఎలా అని. అయితే చాలా వరకు చాలామంది తెలిసిందేంటి, పాలసీ అంటే మనకు లాభం వస్తుంది, మనం కడితే అంత వస్తుంది, ఇంత వస్తుంది, అదవుద్ది ఇదవుద్ది అని. అయితే అసలు పాలసీ అంటే ఏంటి, పాలసీ దాన్ని ఎలా చేసి వాళ్ళు లాభాలు పొందుతున్నారు అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. నేను ఇప్పుడు ఫర్ సపోజ్ నాలాగా ఒక 100 మంది కట్టారు పాలసీ 10,000 రూపాయలు చొప్పున. ఈ 10,000 రూపాయల చొప్పున కట్టే పాలసీ 10 మంది కట్టే డబ్బులు అనేవి వాళ్ళు కొన్ని బిజినెస్ అంటే కొన్ని వ్యాపార సంస్థలకు లోన్ల రూపంలో ఇస్తారు. వాళ్ళు వీళ్ళకి ఇంట్రెస్ట్ చెల్లిస్తారు. అదేవిధంగా ఈ LICతో అగ్రిమెంట్ చేయించుకున్న కొన్ని కంపెనీలు ఉంటాయి, అవి ఇన్వెస్ట్మెంట్ చేస్తాయి. వాళ్ళు సంపాదిస్తే వచ్చిన లాభాల్లో కొంతమేరకు వీళ్ళకి ఇవ్వడం కానీ, లేకపోతే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వడం కానీ, ఇలా మీకు ఒక డౌట్ వచ్చే ఉండాలి ఖచ్చితంగా, వచ్చి ఉంటుంది అనుకుంటాను మ్యాక్సిమం. మనం కట్టే పాలసీ డబ్బులన్నీ కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఏమవుతున్నాయి అనే డౌట్ ఎవరికైనా వచ్చి ఉంటుంది. మ్యాక్సిమం 98% వచ్చి ఉంటుంది. కొంతమందికి రాదు, ఆ కట్టినామా లేదా అన్నట్టు ఉంటుంది. అయితే నేను అనేది ఏంటంటే, నేను చెప్పబోయేది ఏంటంటే, నేను ఇప్పుడు పూర్తిగా ఒక కంటెంట్, సరైన కంటెంట్ ఉన్న వీడియో ఇది. దయచేసి స్కిప్ చేయకండి, జాగ్రత్తగా వినండి. ఒక LIC policy ఇలా కట్టడం వల్ల ఈ అమౌంట్ అనేది వాళ్ళ వ్యాపార సంస్థలకు ఇచ్చి రెండు రకాల అగ్రిమెంట్లు ఉంటాయి. వాళ్ళకు వచ్చే లాభాల్లో వీళ్ళు ఒక 50% అనేది తీసుకోవచ్చు, లేదంటే వీళ్ళు ఇంట్రెస్ట్ అయినా తీసుకోవచ్చు. వీళ్ళు ఎవరికైతే ఆ మనీ ఇస్తారో వాళ్ళు లాభాలు పొందితే వీళ్ళు లాభాలు పొందినట్టే కదా, అర్థమైందా? ఇప్పుడు మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఒక 1000 రూపాయలు ఇస్తే నెల రోజుల్లో 3-4 సార్లు ఒక కిరాణా షాపులో రొటేషన్ చేసి ఆ 1000 రూపాయలతో ఒక 300-400 సంపాదించి 1000 రూపాయలు ఇచ్చినోడికి 20 రూపాయలు వడ్డీ, 2 రూపాయలు లెక్క చూస్తే, కానీ 100-200 ఇవ్వడంలే. ఇలాగే వాళ్ళు కూడా మనకి అలానే క్లెయిమ్ చేస్తున్నారు. అయితే మీకు డౌట్ రావచ్చు, చాలామంది పాలసీ క్లియర్ అయిపోయి డబ్బులు చెల్లించాల్సిన వాళ్ళు ఉంటారు అభిరామ్. అదేవిధంగా పాలసీలు కట్టిన తర్వాత చాలా వరకు కొంతమంది సరెండర్ పెట్టేస్తుంటారు. అలాంటప్పుడు ఈ మనీ అంతా మరి వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయగలరు? నువ్వు చెప్పింది కరెక్టే, వాళ్ళు 1,00,000 కోట్లు 100 కోట్లు అయితే వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి ఇచ్చేస్తున్నారు, వాళ్ళు లాభాలు పొందుతూ వీళ్ళు లాభాలు పొందుతున్నారు, కరెక్టే, వాళ్ళు ఉద్యోగస్తులు జీతాలు ఇచ్చుకుంటున్నారు, బాగానే సజావుగా సాగుతుందని. కానీ ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఒక 10 మంది సరెండర్ పెట్టేస్తే మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి ఇస్తున్నారు అని అంటారు చాలామంది అంటారు. దీనికే LICకి ఉన్న టాలెంట్ ఏంటంటే వాళ్ళకు వచ్చే లాభాల్లో మినిమము బ్యాక్ ఎండ్ సర్వీస్ కోసము, అదేవిధంగా మెయింటెనెన్స్ అంటారు దాన్ని. మెయింటెనెన్స్ అంటే అందులో నుంచి LIC సంస్థ అనేది ఒక రూపాయి కూడా తీయదు. మెయింటెనెన్స్ అంటే వాళ్ళు ఆల్రెడీ సైడ్ చేసేస్తారు. సరెండర్ ఈ సంవత్సరంలో ఎంతమంది చేయాలనుకుంటున్నారు దాన్ని బట్టి వాళ్ళ ఏజెంట్ల ద్వారా తెలుసుకొని, అందుకనే మనం సరెండర్ పెట్టేటప్పుడు కొంత టైం తీసుకుంటుంది. ప్రతి మంత్కి మంత్కి ఎంతమంది సరెండర్ పెడుతున్నారు అనుకుని అంటే వాళ్ళకి వచ్చే లాభాల్లో ఈ సరెండర్ ఇవ్వాల్సిన అమౌంట్ అనేది సైడ్ చేస్తారు. సైడ్ చేసేయడం వల్ల వాళ్ళు సేఫ్ అవుతారు. అదేవిధంగా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు కూడా దెబ్బతినకుండా ఉంటాయి. ఇది ప్రతి ఏజెంట్ మీకు చెప్పకపోవచ్చు, కాకపోతే ప్రతి ఏజెంట్కి కూడా తెలుసు. అందుకని నేను ఏమంటానంటే సరైన పాలసీ ఒకటి కట్టుకోండి. మీకు 10-15 సంవత్సరాల తర్వాత మీ పిల్లల వయసుకు వచ్చేటప్పుడు, మీ పిల్లల పెళ్ళిళ్ళు చేసే వయసు వచ్చేటప్పుడు, మీ పిల్లల హయ్యర్ స్టడీస్ చేసుకోవడానికి ఈరోజు మనం 10,000 20,000 కట్టొచ్చు. కానీ అది తర్వాత దాన్ని లక్షల రూపంలో వస్తాయి మనకు. 10 లక్షలు 7 లక్షలు రావడం జరుగుతుంది. ఆ హయ్యెస్ట్ అమౌంట్ అనేది మనకు చాలా యూజ్ఫుల్లే కదా. మనకు తెలియకుండా మనం దాచుకున్న ఖజానా ఏదైనా ఉందంటే అదొక LICయే. అయితే ఇంకో క్వశ్చన్ కూడా రావచ్చు మీకు. LIC అనుకోనంటే మరి లైఫ్ ఇన్సూరెన్స్ కదా, ఇన్సూరెన్స్ కూడా వీళ్ళు ఇస్తారు. అయితే వీళ్ళకి ఎలా ఎక్కడెక్కడ ఏమవుతున్నాయో తెలుస్తాయి అనుకునంటే వీళ్ళ ఏజెంట్ల ద్వారా కావచ్చు. అదేవిధంగా ప్రతి ఇన్సూరెన్స్ సంస్థ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ప్రతి రోడ్డు ప్రమాదాలు కానీ, యాక్సిడెంట్లు కానీ, కొన్ని కొన్ని విషయాల పట్ల బాగా అవగాహన ఉండే కొన్ని కొన్ని టీమ్స్ని రెడీ చేసుకుంటారు వాళ్ళు. సమాజంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అన్నది ఇలా క్రైమ్లు కానీ, డెత్లు కానీ ఇలాంటివన్నీ కూడా యాక్టివ్గా తెలుసుకునే కొంతమంది టీం అనేది ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా గెయిన్ చేసుకొని మనకొచ్చే ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా, ఫలానా పాలసీదారుడు చనిపోయాడు నిజమా కాదా, ఎందుకంటే వాడికి ఇచ్చేస్తే ఆ డబ్బు పోతుంది మనకి. అందుకనే ఎవరైతే కట్టారో వాళ్ళకే వెళ్ళాలనే విధంగా ఉంటారు.